Dell Latitude six five four zero దీన్ని మనము జస్ట్ టెన్ థౌజండ్ రూపీస్లో ఇస్తాం.
వావ్, టెన్ థౌసండ్ అయినా?
టెన్ థౌజండ్. ఇది వచ్చేసి Frontech L E D monitor, C P U assembled fitting. ఈ సెట్ వచ్చేసి జస్ట్ టెన్ థౌజండ్లో.
హాయ్ హలో నమస్తే friends, welcome to Vijay online blogs. ఈ రోజు మీ ముందరికి వనపర్తిలో ఒక కొత్త స్టోర్తో అయితే ముందుకు వచ్చేసాను. అదే మన రీతు కంప్యూటర్స్. చలో ఒకసారి అన్న దగ్గరికి వెళ్ళేసి లోపల కంప్యూటర్స్ ఏ ఏ బ్రాండ్స్ ఉన్నాయి, దాని వాటి ప్రైజెస్ ఎంత ఉన్నో మీకు అందరికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. చలో వచ్చేసాను.
హలో బ్రదర్, బాగున్నా, బాగున్నారా
బాగున్నారా? ఓకే అంత ఓకే. ఎన్ని డేస్ అవుతుంది బ్రదర్ స్టోర్ స్టోర్ పెట్టి వనపర్తిలో?
బ్రదర్? మనది రీతు కంప్యూటర్స్ వనపర్తి. మెయిన్గా మన దగ్గర desktops, laptops, C C T V, sales plus service centre ఇక్కడనే.
okay, service centre కూడా ఇక్కడే. ఓకే.
ఏమైనా సరే మనం ఎక్కడికి వెళ్ళకుండా చిప్ లెవెల్లో సర్వీస్ ఇక్కడనే చేయడం జరుగుతుంది మన.
ఇప్పుడు మన దగ్గర ఉన్న, ఇప్పుడు మన స్టోర్లో ఉన్న ఏమేమి బ్రాండ్స్ ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఎంత ఉన్నాయో మన ఆడియన్స్కి చెప్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మనకు బై చేస్తారు, కాల్ చేస్తారు.
Okay, thank you brother. First of all మీరు వచ్చినందుకు thank you very much.
Okay okay
మన దగ్గర వచ్చేసి desktops, laptops and C C T V sales plus servicing.
okay okay
మన డెస్క్టాప్స్ వచ్చేసి మన దగ్గర కొత్త ఉంటే ఈ వీటికి ఏమన్నా ఏమైనా కానీ వన్ ఇయర్ సర్వీస్ వారంటీ ఉంటుంది.
one year service warranty.
One year service warranty, company warranty.
Okay okay
Next ఇక్కడ ల్యాప్టాప్స్ విషయానికి వస్తే ఈ laptops imported refurbished laptops.
okay
ఈ ల్యాప్టాప్స్ విషయంలో వారంటీ విషయానికి వస్తే సెవెన్ డేస్ చెక్కింగ్ వారంటీ ఇస్తారు.
seven days
seven days checking చెక్కింగ్లో ఏం ప్రాబ్లం వచ్చినా పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఉంటుంది.
తీసు
దాని తర్వాత సిక్స్ మంత్స్ వరకు మనం సర్వీస్ వారంటీ ఇస్తాం.
ఓకే ఓకే. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న బ్రాండ్స్ ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వరన్న?
ఓకే బ్రదర్, మన దగ్గర బ్రాండ్స్ వచ్చేసి హెచ్పి, డెల్, లెనోవో మూడు బ్రాండ్స్ ఉన్నాయి మనకు ఈ మార్కెట్లో.
Okay
మెయిన్ బ్రాండ్స్ ఇవి. ఫస్ట్ వచ్చేసి హెచ్పి ఉంటుంది, del ఉంటుంది, లెనోవో ఉంటుంది.
okay okay okay
ఆ బ్రాండ్స్ని బట్టి ప్రైజెస్ కూడా డిఫరెన్స్ ఉంటుంది.
okay okay
ఇప్పుడు ఇక్కడ మనకి ఇది లెనోవో ఉంది.
Lenovo
Lenovo ThinkPad L four six zero model ఇది.
L four six zero one ThinkPad.
Lenovo think ThinkPad చూడండి, ఒక్కసారి మీ ల్యాప్టాప్ చూడండి.
చాలా నీట్గా ఉంది కదా.
ఒక్క ఒక్క చిన్న స్క్రాచ్ కూడా ఉండదు.
ఓకే.
ఒక్కసారి మీరు మళ్ళీ తిప్పి చూస్తే చూడండి, చిన్న స్క్రాచ్ కూడా ఉండదు. బ్రాండ్ న్యూ కండిషన్ ఉంటుంది. ఒక్క స్క్రాచ్ కూడా లేకుండా మంచి కండిషన్లో ఉంటుంది. దీని స్పెసిఫికేషన్స్ వస్తే, హార్డ్వేర్ స్పెసిఫికేషన్స్ వస్తే, ఈ Lenovo four six L four six zero ThinkPad మోడల్లో i five sixth generation, eight G B RAM ఉంటుంది, two fifty six S S D ఉంటుంది.
okay okay
i five sixth generation, eight G B RAM and two fifty six G B S S D ఉంటుంది.
okay okay
ఈ ఎస్ఎస్డిని మనం వన్ టీబీ వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
ఎక్స్టెండ్ మీరు చేంజ్ ఇస్తారా ఒకవేళ చాలా మంది కొందరు ఓకే
కస్టమర్ రిక్వైర్మెంట్ను బట్టి కస్టమర్ అడిగితే కంపల్సరీ మా దగ్గరనే అవైలబుల్ ఉంది, మేము చేసి ఇచ్చేస్తాం చేసి ఇచ్చేస్తాం మేము నేనే సర్వీస్ చేస్తాను.
అవును చేసిస్తారు అందుకని. సో ప్రైజెస్ ఎలా ఉన్నాయన్న మీ దగ్గర?
బ్రదర్, ప్రైజెస్ విషయానికి వస్తే హై ఎవరైనా సరే హైదరాబాద్తో పోల్చుకుంటారు. కొన్ని హైదరాబాద్లో కొన్ని ఫేమస్ షాప్స్ ఉన్నాయి.
ఓకే
అక్కడికన్నా చాలా అక్కడికన్నా అక్కడితో పోల్చుకుంటే అక్కడికన్నా కొంచెం తక్కువ ప్రైజ్నే మన దగ్గర ఉంది. మీరు హైదరాబాద్ అంత దూరం వెళ్తే సర్వీస్ ప్రాబ్లం రావచ్చు.
ఓకే ఓకే
ఏమన్నా అయితే మీరు సర్వీస్కు హైదరాబాద్ వెళ్ళాలి.
అవును.
ఇక్కడ మన లోకల్లో తీసుకుంటే మేమే సర్వీస్ చేస్తాం కాబట్టి మీరు ఒకసారి పోల్చుకోండి.
ఓకే
మీరు తీసుకునే Laptop ఇక్కడ ప్రైస్ తెలుసుకోండి, మోడల్ తెలుసుకోండి. ఫస్ట్ మీరు మోడల్ తెలుసుకోండి.
ఓకే
మోడల్ ఇదే మోడల్ మీకు హైదరాబాద్లో ఎంత వస్తుంది అది కూడా తెలుసుకోండి.
ఓకే
తెలుసుకొని మన దగ్గరనే తీసుకోండి. సర్వీస్ సర్వీస్ ఉంటుంది, గ్యారంటీకి గ్యారంటీ ఉంటుంది.
ఓకే ఈ స్టోర్లో స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంది?
బ్రదర్, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ల్యాప్టాప్స్లో మన దగ్గర టెన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది.
ఓకే వావ్, టెన్ థౌసండ్ నుంచి ఉంది.
టెన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది, basic price.
So guys, ten thousand నుంచి అయితే మన స్టోర్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ల్యాప్టాప్స్. సో మీరు లేట్ చేయకండి, తొందర షాప్ అయితే విజిట్ అయిపోండి, అన్నని మీట్ అవ్వండి. నెక్స్ట్ మన దగ్గర ఇంకా వేరే బ్రాండ్స్ ఏమేమి ఉన్నాయన్నా?
ఇదే ఇదే డెల్లులో ఇదే డెల్ విషయానికి వస్తే I three ప్రాసెసర్లో కూడా మనకు ల్యాప్టాప్స్ ఉన్నాయి.
చూడవచ్చు. Dell. Okay
ఇది i three eighth generation, i three eighth generation Dell three four double zero.
I three eighth generation. Okay
చూడండి, మంచి కండిషన్ ఉంటుంది, ఎలాంటి స్క్రాచెస్ ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం మేము. దీంట్లో i three eighth generation processor ఉంటుంది, ఎయిట్ జీబీ ర్యామ్ ఉంటుంది, two fifty six G B S S D ఉంటుంది.
okay H P చూస్తుంటేనే బాగుంది, చూద్దాం.
దీనికన్నా కొంచెం దీనికన్నా కొంచెం హెచ్పి చూడండి, ఇది వచ్చేసి I five tenth generation, ఇది లేటెస్ట్ Laptop హెచ్పిలో.
ఇది చూసుకోవచ్చు, ప్రీమియం లుక్ తోటి అయితే ఉంది, ఒకసారి చూడండి.
I five tenth generation brother, ఇది లేటెస్ట్లో latest configuration.
Okay okay okay
Same eight G B RAM ఉంటుంది, two fifty six G B S S D ఉంది.
okay
HP దీని మోడల్ వచ్చేసి H P ProBook four forty G seven, i five tenth generation processor ఉంది.
okay
latest laptop ఇది హెచ్పిలో.
okay
మన దగ్గర ఓల్డ్ నుంచి ఫోర్త్ జనరేషన్ ప్రాసెసర్స్ నుంచి లేటెస్ట్ జనరేషన్ వరకు మీ రిక్వైర్మెంట్ను బట్టి మేము ఏది కావాలన్నా సప్లై చేస్తాం.
okay so ఇంకోటి, మన సబ్స్క్రైబర్స్కి దీంతో పాటు ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని రావడానికి ఛాయిస్ ఉందా?
బ్రదర్, మన స్టోర్ నుంచి అయితే ఇప్పటి వరకు అయితే ఈ laptop కొన్న వారికి ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఒక సెవెన్ హండ్రెడ్ రూపీస్ వర్త్ గల ఒక బ్యాగ్, Laptop bag ఇస్తున్నాం.
Okay okay bag. Okay
next ఒక మౌజ్ ఇస్తున్నాం. బ్రదర్, మనకు బెస్ట్ ప్రైజ్లో ఇంట్లో ఉండి బ్రౌజింగ్ అండ్ ఏమైనా ఆఫీస్ పర్పస్ యూజ్ చేసుకోవాలనుకుంటే, movies చూసుకోవాలి, మంచి కావాలి అని అనుకుంటే బెస్ట్ ప్రైజ్లో మన దగ్గర ఒక పీస్ ఉంది.
movies like videos. Okay okay
అది వచ్చేసి డెల్ అండి.
Dell.
Dell Latitude six five four zero six five four zero
Dell Latitude six five four zero బాగానే ఉంది కానీ నీట్గా.
మంచి ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ ఇంచెస్ ఉంటుంది.
Okay
ఇది Dell Latitude six five four zero, same eight G B RAM ఉంటుంది, two two six G B S S D ఉంటుంది.
okay okay
దీన్ని మనము జస్ట్ టెన్ థౌజండ్ రూపీస్లో ఇస్తాం.
wow, ten థౌజండేనా?
టెన్ థౌజండ్ ఇంట్లో ఉంటే మంచి మూవీస్ చూసుకోవచ్చు, బ్రౌజింగ్ చేసుకోవచ్చు, ఆఫీస్ వర్క్స్ చేసుకోవచ్చు.
సో గైస్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, టెన్ థౌజండ్కే Laptop అయితే మన స్టోర్లో అవైలబుల్గా ఉంది. దీన్ని మాత్రం మీరు ఏ మాత్రం మిస్ అవ్వకండి. సో పీస్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఒకసారి చూడండి ఎంత నీట్గా ఉందో. సో మీరైతే దీన్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వకండి, ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ అయ్యి చెక్ చేసుకొని తీసుకోండి. సో అన్న మీకు మంచిగా ఒక బ్యాగ్, ఒక మౌస్ కూడా ఫ్రీ ఇస్తున్నాడు. The best అని చెప్పుకోవచ్చు.
The best price.
ఇంట్లో మీ పిల్లలకి కానీ ఎవరికైనా కానీ మూవీస్, మన దగ్గర కూడా Laptop ఉందని చెప్పి
Computer నేర్చుకోవాలనుకుంటారు వాళ్ళకు మంచి రీజనబుల్ ప్రైస్.
ఏముందండి ఈ రోజులలో ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ పెట్టి మొబైల్సే కొంటున్నాం. టెన్ థౌసండ్లో మనకు Laptop వస్తుందంటే కళ్ళు మూసుకొని కొనేయచ్చు. ఇంట్లో లైక్ పిల్లలకు కానీ వాళ్ళకి కానీ మూవీస్ చూసుకోవడానికి కానీ సంథింగ్ లైక్ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కూడా చేసుకోవచ్చు. సో the best laptop అని చెప్పుకోవచ్చు.
దీని మీద మనము బ్రౌజింగ్ చేసుకోవచ్చు, ఆఫీస్ వర్క్ చేసుకోవచ్చు, మూవీస్ చూసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, ఎలాంటి బర్డన్ పడదు.
ఓకే, ఏమైనా చేసుకోవచ్చు. ఓకే ఓకే
ప్రస్తుత పరిస్థితులలో ఇంజనీరింగ్ స్టూడెంట్స్కు, బీటెక్ స్టూడెంట్స్కు అందరికి ఒక Laptop అనేది కంపల్సరీ అవసరం అవుతుంది.
ఓకే
ఇది చూస్తే మనకు Dell Latitude seven four nine zero ఈ model వచ్చేసి ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి, నెక్స్ట్ కోడింగ్ నేర్చుకునే స్టూడెంట్స్కి ఇది మంచి configuration.
okay okay
Dell Latitude seven four nine జీరోలో ఈ మోడల్ వచ్చేసి మంచి కాన్ఫిగరేషన్.
okay
దీంట్లో i five eighth generation, two fifty six G B S S D, eight G B RAM ఉంది. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనము డెస్క్టాప్స్ గురించి చెప్తాను. ఇది వచ్చేసి ఫ్రంటెక్ ఎల్ఈడి మానిటర్, ఇది వచ్చేసి C P U, assembled fitting C P U ఉంటుంది, ఫ్రంటెక్ ఎల్ఈడి మానిటర్ ఉంటుంది, నైన్టీన్ ఇంచెస్ ఉంటుంది.
C P U
ఇది వచ్చేసి టెన్ థౌజండ్లో నేను వన్ ఇయర్ వ్యారంటీతోని, కంపెనీ వ్యారంటీతోని, వన్ ఇయర్ వ్యారంటీతోని నేను సేల్ చేస్తాను.
ఇచ్చేస్తాను. Okay okay
I three processor ఉంటుంది, ఎయిట్ జీబీ ర్యామ్ ఉంటుంది, two fifty six G B S S D ఉంటుంది, నైన్టీన్ ఇంచెస్ ఎల్ఈడి మానిటర్ వస్తుంది, కీబోర్డు, మౌస్.
ఓకే
ఈ సెట్ వచ్చేసి జస్ట్ టెన్ థౌజండ్లో ఇంట్లో ఎవరికైనా సరే పిల్లలు కంప్యూటర్ నేర్చుకోవాలనుకుంటారు, వాళ్ళకు ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది.
ఓకే
ఎలాంటి డిస్టర్బ్ లేకుండా ఎస్ఎస్డి ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మంచిగా రన్ అవుతుంది.
చూడండి, సెట్ మొత్తం ఓవరాల్గా టెన్ థౌజండ్లో విత్ మానిటర్, సిపియు, మౌస్ అన్ని అన్ని కలిపి
టోటల్ సెట్ వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్లో ఇస్తాం, Including warranty, company warranty.
including warranty availability.
ఇది కొత్తది.
చూడండి, బెస్ట్ ఆఫర్ ఇస్తున్నారు అన్నగారు అయితే. Thank you అన్న. మంచి మంచి ఆఫర్స్ తోటి అయితే మన వనపర్తికి అయితే తీసుకొచ్చాము ల్యాప్టాప్స్. చాలా మంది తీసుకునే వాళ్ళు ఉంటారు, ప్రైస్ ప్రైస్ తోటి వెనకాలకి వెళ్ళిపోతారు. మిడిల్ క్లాస్ వాళ్ళకు మంచి మంచి ల్యాప్టాప్స్ ఇస్తున్నారు. So thank you.
Thank you, thank you very much brother.
ఓకేనా అన్న? ఫైనల్గా మన సబ్స్క్రైబర్స్కి ఏం చెప్తారు?
నేను ఈ వీడియో ద్వారా ఏం చెప్పదలుచుకున్నాను అని అంటే, ఇంట్లో కంప్యూటర్ అనేది మన పిల్లలకు కానీ ఇంట్లో ఒక కంప్యూటర్ అనేది ఖచ్చితమయ్యింది. సో ఒక్కసారి ఒక్కసారి మా షాప్ దగ్గరికి రండి. వెరీ లో ప్రైస్లో, చాలా రీజనబుల్ ప్రైస్లో మేము ఇస్తున్నాం.
మీరు ప్రైస్ కంపేర్ చేసుకోవచ్చు బయటికి ఇక్కడికి. సో మన వనపర్తిలో the best ప్రైజెస్కి అయితే ఒక స్టోర్ పెట్టి అన్న మన కోసం, మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం అయితే మంచి మంచి ల్యాప్టాప్స్ అయితే తీసుకొచ్చాడు. సో మీరు షాప్కి విజిట్ అయ్యి ఆ, ఒకసారి ప్రైజెస్ కనుక్కోండి. ప్రాసెసర్ నచ్చితే మంచిగా తీసుకోండి. సో మీకు నచ్చినట్టయితే, సో వీడియో వాచ్ చేసినందుకు thank you. Address note చేసుకోండి, రాజావారి బంగ్లా రోడ్, అయ్యంగారి బేకర్స్ పక్కలోనే ఉంటుంది. సో ఇంకెందుకు లేట్, త్వరగా వెళ్ళి విజిట్ అవ్వండి, బై చేయండి. Thank you.